తెలుగువారి సాంప్రదాయంలో ఉగాది పండగకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఉగాది అంటే నక్షత్ర గమనం. బ్రహ్మదేవుడు సృష్టి కార్యాన్ని కూడా చైత్రశుద్ధ పాడ్యమి రోజునే మొదలు పెట్టారు అని పురాణాలు చెబుతున్నాయి. ప్రజలందరూ ఇవాళ రోజున ఇల్లు వాకిళ్ళు శుభ్రపరిచి అభ్యంగన స్నానాన్ని ఆచరించి మావిడాకుల తోరణాలతో గుమ్మాలను అందంగా అలంకరించి షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని స్వీకరించి స్వామి అనుగ్రహం పొందే పర్వదినము.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ నారాయణమూర్తిని ప్రార్థిస్తున్నాను. ఇవాళ ఉగాది పండుగ మీరందరూ సంతోషంగా హ్యాపీగా జరుపుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మన Vasudeva Kutumbam తరపు నుంచి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రోధినామ సంవత్సరంలో మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని, అలాగే మంచి విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళటి వీడియోలో మీ అందరికీ మన ఇంట్లో ఉగాది పండుగ ఎలా జరిగిందో షేర్ చేయదలుచుకున్నాను. మరి వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దామా? పండగంటేనే మనందరికీ గుర్తు వచ్చేది ముందుగా ప్రధాన ద్వారాన్ని అందంగా మామిడి తోరణాలతో అలంకరించుకొని గడప లక్ష్మికి పూజ అనేది చేసుకోవాలి. ఇవాళ ఉగాది యుగానికి ఆది, మనకు కొత్త సంవత్సరం గనక ఈ విధంగా మామిడాకుల తోరణాన్ని అలంకరించి గుమ్మాలను పూజించి కొబ్బరికాయను ప్రధాన ద్వారము ముందు నివేదన చేయాలన్నమాట. ఉగాది మొదటి రోజున మనము గృహానికి ఇలా కొబ్బరికాయ కొట్టడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. మనకు ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. గడప లక్ష్మీ స్వరూపము, గుమ్మము నరసింహస్వామి స్వరూపము గనక ఈ విధంగా స్వామి అమ్మవార్ల అనుగ్రహాని కోసం ఇలా గుమ్మాన్ని అలంకరించి పూజిస్తే చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్ని విజయాలు చేకూరి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది గడపలక్ష్మి. ఉగాది రోజే కాదండి, ప్రతి పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ ఇలా కొబ్బరికాయని గుమ్మాన్ని ముందు కొట్టి నివేదన చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా గడప పూజ చేసుకుని తులసికోట దగ్గర పూజను పూర్తి చేసుకుని కిచెన్లోకి వచ్చి ఇక్కడ అన్నపూర్ణమ్మకు పూజను చేసుకోవడం కోసం సిద్ధం చేసుకున్నాను. అన్నపూర్ణమ్మకు అరటిపళ్ళు నివేదన చేసి అమ్మను నమస్కరించుకున్నాను. విశేషమైన పర్వదినం రోజు, అలాగే శుక్ర మంగళవార రోజుల్లో నేను అమ్మవారికి ఇలా విశేషంగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. ఇలా అన్నపూర్ణమ్మకు పూజ చేసుకుంటే వంటగదిలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. అలాగే మనం వండిన ఆహారం అమృతతుల్యంగా మారుతుంది. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. ఎటువంటి లోటు లేకుండా అన్నానికి వచ్చిన పది మందికి అన్నాన్ని పెట్టే శక్తిని అమ్మ కలగజేస్తుంది. అందుకే ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా అమ్మకు విశేషంగా పూజ చేసుకోవచ్చు. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి చేసుకోవడం కోసం ఇప్పుడు మనకు ఒక మట్టి కుండలో చేసుకుంటే చాలా మంచిదన్నమాట. చలవ చేస్తుంది అని ఇలా ఒక కొత్త మట్టి కుండను తీసుకొచ్చుకుని మట్టి కుండకి కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక కంకణాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటే మంచిది. కంకణం చాలామంది పసుపు కొమ్ముతో కడుతూ ఉంటారు. నేనైతే ఇలా తమలపాకుతో కడుతూ ఉంటానన్నమాట. మూడు పోగుల దారాన్ని తీసుకొని ఆ దారానికి కాస్త పసుపు రాసి తమలపాకును ఇలా మడత పెట్టి చుట్టి ఇలా కంకణాన్ని కట్టి ప్రసాదాన్ని తయారు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. మనము అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేసినప్పుడు కానీ చల్లకుండ కానీ పెట్టినప్పుడు ఇలా కడితే చాలా చాలా మంచిదన్నమాట. ఇలా కంకణం కట్టుకొని సిద్ధం చేసుకున్నాను. ముందుగా బెల్లాన్ని వేస్తున్నాను. ముందుగా బెల్లాన్ని వేసే కంటే బెల్లాన్ని కాస్త నానబెట్టి వేసుకున్నా మంచిదన్నమాట. కొత్త చింతపండు తీసుకున్నాను. కాస్త నానబెట్టి అలా వాటర్ వేసి ఈ వాటర్ని చింతపండు రసాన్ని ఇందులో వేశాను. అలాగే మిరియాల పొడిని ఫ్రెష్గా దంచింది ఇందులో వేస్తున్నాను కారం కోసం. ఆ తర్వాత కొంచెము వేపాకు పువ్వులను తీసుకున్నాను. ఈ పువ్వుల్ని కాస్త క్రష్ చేసి ఇందులో వేశానన్నమాట. తర్వాత మామిడికాయ పులుపుది కాకుండా కాస్త వగరుగా ఉండేది తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకున్నాను. సైంధవ లవణాన్ని వేసుకున్నాను. కల్లు ఉప్పు కాకుండా సైంధవ లవణం అయితే చాలా మంచిది. ఈ విధంగా ఆరు రుచులతో మన ఉగాది పచ్చడి సిద్ధమైంది. తీపి ఆనందానికి ప్రతీక, మామిడి వగరు కొత్త సవాళ్లను ఎదుర్కోవటానికి ప్రతీక, వేప పువ్వు బాధలకు కష్టాలకు ప్రతీక, పులుపు ఓర్పుకు ప్రతీక, కారము కోపానికి ప్రతీక. వీటన్నిటి కలయికే మన ఈ ఉగాది పచ్చడి. ఈ పచ్చడిని స్వీకరించి మన జీవితంలో కష్టసుఖాలను సమానంగా అనుభవించాలి అని ఉగాది పచ్చడి చెప్తుంది. ఇలా ఉగాది పచ్చడిని కూడా సిద్ధం చేసుకున్నాను. ఇవాళ విశేషంగా మన ఇంట్లో భక్షాలు, పులిహోర, పంచభక్ష పరమాన్నాలు వండి స్వామివారికి నివేదన చేసి స్వీకరించడం అనేది మా ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ భక్షాలు, పులిహోర, బంగాళదుంప కర్రీ, పప్పు, అన్నము, సాంబారు, అలాగే కొత్త మామిడికాయ పచ్చడి, ఈ విధంగా నైవేద్యాన్ని నివేదన చేశాను. ఇవాళ రోజు నుంచి నవరాత్రులు మొదలవుతున్నాయి కనుక అమ్మవారికి పూజా మందిరం చిన్నదైనా కూడా ఇక్కడే కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ఇక్కడే నిత్యదీపం వెలిగించుకోవాలి అనుకున్నానన్నమాట. అలాగే ఆఖరి మూడు రోజులు విశేషంగా పూజ అనేది చేసుకుంటాను. తప్పనిసరిగా మీ అందరితో కూడా షేర్ చేస్తానులేండి.
ఇలా పూజను పూర్తి చేసుకుని ఉగాది పచ్చడిని స్వీకరిస్తున్నాము. ఇలా ఉగాది పచ్చడి స్వీకరిస్తూ ఒక మంత్రాన్ని చెప్పుకుంటే చాలా మంచిదండి. శతాయుర్వజ్ర దేహాయ సర్వ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబ కుసుమ భక్షణం. అంటే వేప పువ్వుతో తయారు చేసిన ఈ ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల మన శరీరము వజ్రము వంటి తేజస్సు కలిగి ఉంటుంది. మనకు ఎలాంటి అరిష్టాలు కలగకుండా ఉంటుంది. అన్నిటను విజయాలను ప్రసాదిస్తుంది అని అర్థమనమాట. ఈ విధంగా ప్రసాదాన్ని స్వీకరించాము కుటుంబ సభ్యులందరము కలిసి. ముందుగా మహాగణపతి ఆరాధన పూర్తి చేసుకొని ఆ తర్వాత కాలపురుషుడైన శ్రీమన్నారాయణుని ఆరాధన చేస్తే చాలా మంచిది. ఇవాళ విశేషంగా మరువముతో స్వామివారి గోవిందనామాలతోటి అర్చన చేసుకున్నాను. మరువముతోటి ఇవాళ రోజున ఎవరైతే అర్చన చేసి ఆ మరువాన్ని మనము ధనం దాచుకునే బీరువాలో ఉంచుకుంటే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా, ఆహారానికి లోటు లేకుండా ఆ శ్రీమన్నారాయణుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈ విధంగా కలుషాన్ని ఏర్పాటు చేసుకున్నాను. తొమ్మిది రోజులు లలిత అమ్మవారి ఆరాధన చేసుకోవడం కోసం అమ్మను ఈ విధంగా అలంకరించుకొని అమ్మకు పూజ అనేది చేసుకున్నాను. శ్రీమన్నారాయణుడు శ్రీరామచంద్రమూర్తిగా ఈ తొమ్మిది రోజులు తల్లి గర్భములో ఉండి చైత్ర శుద్ధ నవమి రోజు స్వామివారి జననం జరుగుతుంది. అందుకే ఈ నవరాత్రులను గర్భ నవరాత్రులని, వసంత నవరాత్రులు అని, లలితా నవరాత్రులు అని విశేషంగా పిలుస్తారు. శ్రీరామ నవమి వరకు చాలా విశేషంగా పూజలనేది జరుపుకుంటారు. నేను కూడా ఇలా పూజా మందిరంలో విశేషంగా పూజలనేది చేసుకుంటాను. మీరు కూడా ఈ లలితా నవరాత్రులు చాలా బాగా జరుపుకుంటున్నారు అని, అలాగే అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఇవాళటి వీడియోలో కొంచెంగా మన ఇంట్లో ఉగాది పండగ ఎలా జరుపుకున్నది వీడియోలో షేర్ చేశాను. మీరందరూ కూడా ఎలా జరుపుకున్నారు, అలాగే ఏమేమి ప్రసాదాలు తయారు చేశారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మీ అందరి కామెంట్స్ కూడా నేను చదువుతూ ఉంటానన్నమాట. ఇది ఇవాళటి వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. అలాగే మరొక్కసారి
మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ మరో చక్కటి వీడియోతో కలుస్తాను. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।